పానట్టు మీద ఎక్కి కూర్చుంటే మరి పబ్లిక్ ఇంత ఇన్కన్వీనియన్స్ జరిగినా డిస్టర్బెన్స్ జరిగిన పట్టించుకునే పరిస్థితి లేదు దెబ్బలు తిన్న మా వాళ్ళ మీద మళ్ళీ ఉంటా కేసులు పెట్టారు కొంతమంది ఎస్సీ ఎస్టీ యాక్ట్ కానివ్వండి పబ్లిక్ న్యూసెన్స్ అని రెండోది నిన్న రాత్రి కూడా ఏదో ఫ్లెక్సీలు నింపారు అని చెప్పి నిన్న కేసులు పెట్టారు నేను పోలీసు వ్యవస్థకు రాష్ట్ర డీజీపీ గారిని కూడా అడుగుతున్నా ఈ రాష్ట్రంలో లాండాడర్ ఎక్కడ పోయింది శాంతి భద్రతలు ఏమన్నా కాపాడుతున్నారా ఇంత పెద్ద ఎత్తున జరిగే బాంకాలీ బోనాల ఉత్సవాలలో మల్కాజిరి ప్రాంత ప్రజలు భయపట్టుకుంటా పండుగలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదా అని నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఈరోజు ప్రభుత్వాలనేది శాశ్వతం కాదు ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వ్యవస్థలను కాపాడవలసిన వాళ్ళు అది దారిన వదిలేసి రాము యాదవ్ని చంపడానికే ప్రయత్నం చేసినటువంటి సంఘటన పాత్రికేయుల సమక్షంలో జరిగింది ఆ తర్వాత పోలీస్ స్టేషన్కు వందల మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీస్ స్టేషన్ అనుకుంటా పోలీస్ స్టేషన్లకు లోపలిపోయినా వాళ్ళని ఏమనే పరిస్థితుల్లో లేదు అంటే ఈ రౌడీజం గుండాయిజం అనేది ఈ రాష్ట్రానికి మంచిదా ఒక్కసారి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మేమందరం బీసీ నాయకులము మేమందరం ఇక్కడికి వచ్చింది ఇక మీదట ఈ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుడి మీద ఎటువంటి దాడులు అగత్యాలు జరిగినా కానీ మేమందరం అక్కడ ఉంటాం మీరందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇదేమి పద్ధతి అసలు ఈ ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండే మల్కాజిగిరిలో ఈ దౌర్జన్య కాండ వ్యక్తులని టార్గెట్ చేస్తూ మనుషులను టార్గెట్ చేస్తూ రాజకీయాలలో గెలుపు ఓటమి అనేది సర్వసాధారణం ఇప్పుడు మరి రాజశేఖర్ గారు గెలిచారు ప్రజలు అభిమానించారు ఆదరించరు కార్యకర్తల అండదండలు బలము మా కార్పొరేటర్ల బలం ప్రజలు కూడా ఆదరించారు గెలిచారు ఆయన ప్రజల మధ్యన ఉండి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ మా కార్పొరేటర్లు కూడా అదే పద్ధతిలో పనిచేసుకుంటూ పోతూ అసలు బోనాల చెక్కుల పంపిణీ అనేది ఈ భారతదేశ చరిత్రలో ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు పడగల పూట బోనాలు చేసుకున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోండి చందాలు వసూలు చేయకండి ప్రజల దగ్గరికి ఆఫీస్ షాప్ల దగ్గరికి పోయి వసూలు చేయకండి ప్రభుత్వమే మీకు ఆర్థిక సాయం చేస్తుందని ప్రవేశపెట్టడం మేము మీరు కొనసాగిస్తున్నారు సంతోషం కానీ ఇదేంది మమ్మల్ని ప్రజలు ఓటేసి ఎందుకు గెలిపించారు అంటే ప్రోటోకాల్ అక్కడ లేదా ముఖ్యమంత్రి గారు కూర్చొని ఉంటే మేము పోయి నువ్వు ఆ సీటు మీద పక్కన జరిగిపో మేము కూర్చుంటాం అంటే బాగుంటుందా ఎవరికైనా ప్రోటోకాల్ అనేది ఒక గౌరవప్రదమైనటువంటిది మా ఎమ్మెల్యే గారు మా కార్పొరేటర్లు అక్కడ పోయే వరకే వేరే వాళ్ళు అక్కడ కూర్చుంటారు అక్కడ వచ్చినటువంటి ప్రభుత్వ విప్పు బీర్ల ఐనయ్య గారు కూడా చెప్పింది ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లకు ఆ ప్లేస్ ఇవ్వండి అని చెప్పిండి వాళ్ళందరి ముంగట్నే ఆయన ఇవ్వకుండా మేము ఓడిపోయినామని వీళ్ళ మీద దౌర్జన్యం చేసి చంపేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే ఎవరు ఊరుకునే సమస్య ఉండదు కొట్లాడుకున్నాడు కొట్లాటనే పరిష్కారం అంటే టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఒకటే ప్రజలు ఒక శాంతియుత వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి ఈ ప్రాంతంలో మరి ఈ గుండాజాలు రౌడీజాలు దౌర్జన్యాలు కొట్టడము తిరిగి మళ్ళీ కేసులు పెట్టడం పోలీసు వ్యవస్థ కూడా దెబ్బతిన్న వాళ్ళ మీద ఇబ్బంది పడ్డ వాళ్ళ మీదే కేసులు పెట్టడం మరి ఈ విధమైనటువంటి మరి పద్ధతి వాళ్ళ మాన్యుల్లో ఎక్కడ ఉందో నాకు అర్థం కాలేదు కానీ ఇక మీదట ఇవి సాగవు ఇక మీదట ఇదే విధంగా కొనసాగిస్తే తప్పకుండా చట్ట సభలు ఉన్నాయి చట్ట సభల్లో ఫైట్ చేస్తాం అవసరం అనుకుంటే న్యాయ పోరాటం చేస్తాం కాబట్టి విఘ్నులైనటువంటి మల్కాజిగిరి ప్రజలు ఆలోచించుకోవాలి ఇది మన సాంప్రదాయమా మన పద్ధతులా మనం ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మల్కాజిరి గ్రామంగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు పట్టణంగా హైదరాబాద్ సిటీ సెంటర్లో వచ్చినటువంటి వాతావరణంలో దీన్ని ఎవరన్నా సమర్థిస్తారా ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది మాట్లాడితే మాటలు మాట్లాడటం మాట్లాడితే దౌర్జన్యాలు చేయడం ఎక్కడ పడితే అక్కడ నలభై యాభై బండ్లు వేసుకొని తిరగడం ఇది మంచి పద్ధతి కాదు ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అయ్యేటువంటి అంశాలని ఓకే రాజకీయాలు ఎట్లుండాలి సపోర్టివ్గా ఉండాలి ఓసారి ఓడతాం ఓసారి గెలుస్తాం ప్రజల అభిమానం చూరగొనడానికి మన ప్రయత్నం ఏందో అది చేసుకొని పోవాలి కాని ఈ దౌర్జన్య కాండను మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి దగ్గర అదే జరిగింది సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో బోనాల చెక్కులప్పుడు అక్కడ అదే గొడవ సృష్టించేది కుక్కడపల్లిలో అదే గొడవ సృష్టించేది ఇదేమైపోయింది మితిమీరిపోయి ఈ ముతిమూరిపోయినటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి మీరు వేదికల మీద మీరు మాట్లాడే భాషనే అందరు నేర్చుకొని అదే భాష మాట్లాడుతుంది ఇది రాష్ట్రానికి మంచిదా కాదా మరి విఘ్నులైనటువంటి ప్రజలు కానివ్వండి లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా విఘ్నులైన వాళ్ళు ఆలోచన చేసుకోవాలి ఈ సాంప్రదాయాలు కరెక్టా మరి పోలీసు ఎందుకు వ్యవస్థలు ఎందుకు కొట్టుకుందామంటే అంటే అందరం కొట్టుకుంటూ పోదాం మీరు కొట్టుకున్నాడు మేము కొట్టుకున్నాడు ప్రజలు కొట్టుకున్నాడు మరి ఇదే సాంప్రదాయం అనుకుంటే అదే సాంప్రదాయంలో పోదామంటే ఎవరికి కూడా అభ్యంతరాలు ఉండవు కానీ ఇది పద్ధతిగా లేదు దౌర్జన్యంగా వాళ్ళని కొట్టడం ఏంది చెక్కులు ఇస్తామని ఏంది అక్కడ ప్రోటోకాల్ పాటించకపోవడం ఏంది మరి ఈ విధంగా దౌర్జన్యం ఇప్పుడు రాజశేఖర్ గారు ఎమ్మెల్యే గెలిచారు సరే మీ ప్రభుత్వం వచ్చిండొచ్చు అంటే ఆయన ప్రోటోకాల్ ఉండదా మా కార్పొరేటర్లు ఉన్నారు ప్రోటోకాల్ ఉండదా ఇప్పుడు మా కార్యకర్తలు మా నాయకులు మా మాజీ కార్పొరేటర్లు ఒకే వేదిక మీద అంటే ఎక్కరు అది ప్రోటోకాల్ కాదు కాబట్టి అది పాటించవలసినటువంటి అవసరం ఉన్నది ఏదైనా కానీ ఇక మాకు అధికారం శాశ్వతం మేము ఏదైనా చేయగలుగుతాం అనుకుంటే ఇక మీ కర్మ మిమ్మల్ని ఎవరు కాపాడలేరు తప్పకుండా భవిష్యత్తులో ప్రజలు అన్నీ నిర్ణయిస్తారు కాబట్టి ఈరోజు మా టీం అంతా అందరి దగ్గరికి వెళ్ళినాం పరామర్శించినాం వాళ్ళకు ధైర్యం చెప్పినాం మేము ప్రజలకు కూడా ధైర్యం చెప్తున్నాం మీరు పండుగలు ప్రశాంతంగా జరుపుకోండి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి రాజకీయాలలో ఇవన్నీ నడుస్తున్నాయి కానీ కొత్త సాంప్రదాయం వచ్చింది తెలంగాణ ఏడబడతాడో దౌర్జన్యాలు చేయడం ఇళ్ల మీద కొట్టడం ఇప్పుడు మొన్న ప్రశాంత్ రెడ్డి ఇంటి మీదకి పోయి దౌర్జన్యం చేయడం ఎక్కడ పోతున్నాము పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు ఏ రోజన్నా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు ఇళ్ల మీదకి మేము పోవడం కానీ మీటింగ్లలో గొడవ జరగడం కానీ ఏదన్నా సాంప్రదాయం చూసిండ్రా ఇది కొత్త సాంప్రదాయానికి నాంది పలుకుతుంది బట్ ఇది ఏమవుతుందంటే అల్టిమేట్ గా పక్క రాష్ట్రాలు కానీ భారతదేశం ముంగట మన రాష్ట్రమే అవమానాల పాలవుతుంది వాళ్ళు కూడా రేపు చిన్న చూపు చూసేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి నేను దయచేసి పోలీస్ యంత్రాంగానికి ముఖ్యమంత్రి గారికి నేను డిమాండ్ చేస్తున్నా ఎవరైతే ఈ యొక్క చర్యలో పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి రెండోది ప్రజాస్వామ్య వాదులంతా దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది పార్టీలు వేరైనప్పటికీ వ్యవస్థలో చాలా మంది ఉంటారు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు దీన్ని తప్పకుండా అందరూ ఖండం చేయవలసినటువంటి అవసరం ఉన్నది ఇక మేము కక్షలు పెంచుకుంటా పోతాం మనుషులను చంపేస్తాం మనుషులని ఎక్కడ పడితే అక్కడ కొడతాం అనుకుంటే డెమోక్రసీలో ఎవరు ఒక్కసారి రెవల్యూషన్ వచ్చిందంటే పీఠాలు కదిలిపోతే అది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మా పెద్దలు వేణుగోపాలాచారి గారు శాసన శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులైనటువంటి మా పెద్దలు మాజీ స్పీకర్ మధుసూదరాచారి గారు మాట్లాడుతారు శ్రీనివాస్ యాదవ్ గారు సుదీర్ఘంగా అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది మేము ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీసీ ప్రజాప్రతినిధులం ముఖ్య నాయకులు అందరం కూడా మల్కాజుగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మొన్న జరిగినటువంటి దుర్ఘటనలో ఇబ్బందులు పడ్డటువంటి మిత్రులను పరామర్శించాలి వారికి భరోసా కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా రావడం జరిగింది ఈ సందర్భంగా ఇది హెచ్చరిక విజ్ఞప్తి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్త కానీ ఏ బీసీ నాయకుల మీద ఎవరు ఎక్కడ ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడినా ప్రతిఘటన తీవ్రంగా ఉంటదనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నారు ఇవాళ మల్కాజిగిరి నియోజకవర్గంలో కొందరు వ్యక్తులు రాజ్యాంగేతర శక్తులుగా మారు మారి రోడ్ల మీద బస్లలో స్వైర విహారం చేసి ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతంలో అశాంతి సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇది ఏమాత్రం ప్రజాస్వామ్యంలో వాంఛనీయ పరిణామం కాదు దీనికి కారణం యధా రాజా మిగతా వాళ్ళంతా ఇవాళ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి దుర్మార్గాలకు ఎటువంటి బాధ్యత రాహిత్యానికి ఎటువంటి దిగజాడు ధనానికి నిదర్శనంగా మారిండో ఆ పరంపర కింది స్థాయి వరకు కాంగ్రెస్ నాయకులు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది సమాజం సమర్థించదు ఇదే పరిష్కార మార్గంగా ఎంచుకుంటే బీఆర్ఎస్ పార్టీ కూడా చూస్తూ ఊరుకోదనేటువంటి హెచ్చరిక చేస్తా ఉన్నాం మళ్ళీ అవసరమైతే ఎన్ని సందర్భాల్లోనైనా కూడా ఇక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ పోలీస్ స్టేషన్ మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల కొందరం ముప్పై నలభై సంవత్సరాలుగా శాశ్వతంగా కంటిన్యూస్ రాజకీయాల్లో ఉన్నాం ఏ రోజు కూడా పోలీస్ స్టేషన్లో పార్టీల ఆఫీసుల లాగా పనిచేసినటువంటి పాపాన నవేది ఇవాళ పోలీస్ స్టేషన్లో నేరస్తులకు కుర్చీలేస్తా ఉన్నారు అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్ తలుపు తట్టినటువంటి వాళ్లను నిలబెడతా ఉన్నారు వాళ్ళ దరఖాస్తులు కూడా తీసుకున్నటువంటి అమానుష పరిస్థితి కొనగసాగుతున్నారు కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడాల్సినటువంటి ప్రభుత్వం పోలీస్ స్టేషన్లు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాయి కాబట్టి సమాజంలో రేకెత్తేటువంటి అశాంతికి కూడా పాలక వర్గాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఈ కేసుల సందర్భంగా అక్రమ కేసులు పెట్టిన వాళ్ళను ఆ కేసులు ఉపసంహరించుకోవాలి ఎస్సీ ఎస్టీ కేసుల అమాయకులను ముందు పెట్టి వాళ్లకు మాయమాటలు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి ఎదుటి వాళ్ల మీద ఇటువంటి నీచాతి నీచమైనటువంటి చర్యలకు పాల్పడడం అనేది ఆ పార్టీకి ఒక ఆనవాయితీగా మారింది ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో సందర్భాన్ని బట్టి ఎప్పటికప్పుడు మేము ఖండించడమే కాకుండా ప్రజాక్షేత్రంలో కూడా చర్చ పెట్టి ఇటువంటి నీచ రాజకీయాలకు చరమగీతం పాడేందుకు మేము మా వంతు ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం అమ్మా మీడియా మిత్రులకు అదేవిధంగా మల్కాజిగిరి టిఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం ఇంతకు ముందు పెద్దలు గౌరవనీరు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టుగా హైదరాబాద్ హైదరాబాద్ నగరంలో రౌడీజంకి అడ్డు అదుపు లేదన్నట్టుగా ఇవాళ మల్కాజిగిరిలో నిన్న జరిగినటువంటి ఒక సంఘటన ఈ రెండు మూడు రోజులుగా జరుగుతున్న ఒక సంఘటనలు స్పష్టమవుతా ఉన్నాయి నయమ్ అనేటోడు చచ్చిపోయిండు అని చెప్పని ప్రజలందరూ తెలంగాణలో సంతోషంగా ఉన్నటువంటి ఒక ధర్మిల మరో న్యా లెక్క ఇవాళ మైనంపల్లి హనుమంతరావు గారు వ్యవహరిస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ మల్కాజ్గిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను నాయకులను అందరినీ కూడా విత్సల విడిగా ఇవాళ దూషణకు పాల్పడుతూ బెదిరిస్తూ అదిరిస్తూ రోడ్ల మీద రౌడీజం చేస్తూ ఇవాళ దాస్తికానికి పాల్పడుతా ఉంటే పోలీసులు ఇవాళ పూర్తి స్థాయిలో తోలు లెక్క తాబేదార్ల లెక్క మారి ఇవాళ చోద్యం చూస్తూ మరో పక్కన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన పైన నాయకుల పైన ఇవాళ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు ఇది ప్రజా పాలన అంటారా రౌడీ పాలనంటారా దయచేసి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలా ఈ రాష్ట్రాన్ని ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సమాధానం చెప్పాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను ఉల్టా చోర్ కోత్వాల్ కూడా అంటే అని అంటారు ఒక పక్కన ఇంతమంది వందలాది మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బాధితులు వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పని వాళ్ళ తోడుగా ఉండాలని చెప్పని ఇవాళ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మేము కలుస్తుంటే కనీసం మానవత్వంతో మంచిదనంతో ఏమైనా మార్పు వస్తుందేమో అనుకుంటే ఆ పెద్ద మనిషిలో మార్పు రాలేదు ఇవాళ భవన్ లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ కేటీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన దాడి చేసేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేస్తుంది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఒకప్పుడు హైదరాబాద్ లో తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీస్ ఆర్ పార్ట్నర్స్ ఆఫ్ ద ప్రోగ్రెస్ అభివృద్ధిలో భాగస్వాములు పెట్టుబడులు రావడానికి పోలీసులు భాగస్వాములు అని చెప్పని బ్రాండ్ ఇమేజ్ ను కాపాడడం కోసం పోలీసులు కష్టపడి ఒక పరిస్థితి కేసీఆర్ గారు ప్రభుత్వంలో చూస్తే ఇవాళ పోలీసుల యొక్క చేతగానితనం వల్ల ప్రేక్షక పాత్ర వల్ల ఇవాళ రౌడీజం పెరిగిపోయి బ్రాండ్ హైదరాబాద్ అంతా కూడా సర్వనాశనం అయిపోయి హైదరాబాద్ హైదరాబాద్ అంతా కూడా ఆగమైపోయింది మల్కాజిగిరి మధ్యతరగతి ప్రజలుండేటువంటి పేద మధ్యతరగతి ప్రజలుండేటువంటి ఒక శాంతి కాముకలుండేటువంటి ఒక ప్రదేశం అటువంటి చీమలు పెట్టిన పుట్టలో పాములు తెచ్చినట్టుగా ఇవాళ ఇక్కడ చొరబడి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక వల్ల మల్కాజిగిరి మాత్రమే అశాంతి గురిగా అట్లా బ్రాండ్ హైదరాబాద్ సర్వనాశనం అవుతా ఉంది బ్రాండ్ హైదరాబాద్ నాశనం అయిపోతే హైదరాబాద్ లో పెట్టుబడులు రావు హైదరాబాద్ లో పెట్టుబడులు రాకపోతే మొత్తం తెలంగాణ నాశనం అయిపోతుంది ఇది దయచేసి రేవంత్ రెడ్డి కళ్ళు తెరవాలా అని కోరుతా ఉన్నాను నీకున్నటువంటి ఒక శాడిజం మనస్తత్వం తోటి రౌడిజాన్ని పెంపి పోషించాలా కేటీఆర్ ను కేసీఆర్ ను తిట్టేటోడు ఎంకరేజ్ చేస్తున్నా అని చెప్పి నువ్వు అనుకుంటుండొచ్చు కాక కానీ దాని పర్యవసానం ఏంటి అంటే ఇవాళ బ్రాండ్ హైదరాబాద్ దెబ్బతింటా ఉంది హైదరాబాద్ ఒక రౌడీలకు అడ్డగా మారిపోతా ఉంది పోలీసుల చేతగాని ఇవాళ మారిపోయి మొత్తం లా అండ్ ఆర్డర్ సర్వనాశనం చేస్తా ఉన్నారు ఇది తప్పనిసరిగా డీజీపీ దగ్గరికి వెళ్తాం కమిషనర్ దగ్గరికి వెళ్తాం అవసరమైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్తాం స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరకెళ్తాం రాహుల్ గాంధీ దగ్గర కూడా వెళ్తాం ప్రజా అని చెప్పని అధికారంలోకి వచ్చి మొహబ్బత్ కే దుకాన్ నఫరత్ కే బజార్ మొహబ్బత్ కే దుకాన్ చెప్పని అధికారంలోకి వచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఈర్ష్య ద్వేషం కక్ష కుతంత్రం కుట్ర రౌడిజం ఇవాళ ఒక శాసన సభ్యుడు చేస్తా ఉంటే దానికి తోడుగా ముఖ్యమంత్రి పనిచేస్తా ఉంటే ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పని అడుగుతా ఉన్నా ఇవాళ మైనంపల్లి గారు మాట్లాడుతూ అక్కడ మాట్లాడుతున్నాడు దయ్యాలు వేదాలు వదిలించారు గత ప్రభుత్వంలో ఐఏఎస్ లు ఐపీఎస్ లు అంతా కూడా బాగా నష్టపోయినారు ఈ ప్రభుత్వంలో మాత్రమే ఐఏఎస్ లు ఐపీఎస్ లు బాగా ఉన్నారు బాగా పనిచేస్తున్నారు అంటే మీకు చెంచాలుగా పనిచేస్తే మీరు చేస్తున్న దాష్టికాలకు కేసులు పెట్టకపోతే వాళ్ళు మంచి వాళ్ళు అయిన రా అని చెప్పని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను రెండు మూడు మాటలు మాట్లాడిండు ఈయన ఏం మాట్లాడినా బురదల రాగేసినట్టే కానీ ఒక విషయం మాత్రం చెప్పదలుచుకున్నా హైడ్రా గురించి మాట్లాడిండు కేటీఆర్ గారు కేసీఆర్ గారు హైడ్రా పెట్టి పేదోళ్ళ ఇండ్లు కూల్చామన్నాడా ఇవాళ నువ్వు పేదోళ్ళ ఇండ్లు కూలుస్తున్న హైడ్రాకు కు వత్తాసిస్తున్నావా ఇట్లా పేదోళ్ళ ఇళ్లు కూల్చే హైదరా హైదరాకు వత్తాశ మలికే నాయకుడు మల్కాజ్గిరి ప్రజలకు కావాలన్నా అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇంకోపోతే నాకు ఒక గుర్తు అండి బాగా మీకు గుర్తుంటది అన్న కేటీఆర్ గారు రెండు కాళ్ళు మొక్కిండు ప్రెసిడెంట్ అయినప్పుడు కేటీఆర్ ఏమైందరూ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ దాడి చేస్తా ఉన్నాడు కానీ సకృతజ్ఞత లేదు నాకు గుర్తు రెండు వేల పద్నాలుగులో ఎంపీ టి గారు మీకు తర్వాత మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిండ్రు ఎం గ్రేటర్ ప్రెసిడెంట్ ఇచ్చిండ్రు అన్ని రకాలుగా పార్టీ మిమ్మల్ని ఒక స్థాయిలో పెట్టిన తర్వాత విమర్శించండి ఇఫ్ యు రోడ్ లైట్స్ పాలసీ విమర్శించండి మానవత్వంతో విమర్శించండి ఒక డిగ్నిటీ డెకోరంతో విమర్శించండి కానీ ఏది పడితే అది టెలిఫోన్ ట్యాపింగ్ అంటాడు అమ్మాయిలు అంటాడు హీరోయిన్లు అంటాడు వాళ్ళ కొడుకు ఒక రౌడిజం మాత్రం ఆయన కనబడతలేదు దయచేసి దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మానవత్వంతో వ్యవహరించండి మృగాల లెక్క వ్యవహరించకండి మల్కాజ్ యొక్క ప్రశాంత వాతావరణాన్ని సర్వనాశనం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పోలీసు వాళ్ళకు కూడా చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తాను ఇదే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క నేతృత్వంలో వి విల్ మీట్ డీజీపీ వి విల్ మీట్ ద కమిషనర్ అప్రాప్రియేట్ అథారిటీ అందరినీ కలుస్తాం ఈ రౌడీజం వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ దెబ్బ తినకుండా ఉండాలా దానికోసం పోలీసులు తోడ్పడాలా అని చెప్పని మీకు కోరుతాను మాజీ మంత్రి గారు కమలాకర్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యే గారు ఈ రోజు మలకాజిగిరిలో మా వెనుక పడిన కులాల ప్రజాప్రతినిధుల దాడి జరిగిందంటే రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన కులాల మీద దాడి జరిగిందా మేము భావిస్తున్నాం మళ్ళీ ప్రభుత్వాలు తీవ్ర హెచ్చరిస్తున్నాం ఈ బీసీల యొక్క సహనాన్ని మంచితనాన్ని మీరు అసమర్థతగా భావించకండి చాలా తీవ్ర పరిణామాలు వస్తుంది బీసీల దాడి అంటే మీకు తినొచ్చు చిన్నగా చెప్పొచ్చు కానీ మీరు తిరగబడితే కట్టుకోలేదు మీరు ఇది మా యొక్క రాము యాదవ్ మీద కానీ మా మల్కాజీ బీసీ ఉంటే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా బీసీ దాడిగా పరిణమిస్తున్నాము ఇది తీవ్రంగా హెచ్చరిస్తున్నాము ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అరవై రెండు శాతం ఇస్తా అని ఒక ఓసించుకుంటూ దాడి చేస్తున్నవాను అటు మోసం చేసి ఇటు మోసం చేస్తున్నావా ఇక వాళ్ళు మా సింహాసన యాదవ నాయకత్వంలో కానీ ఈ రాష్ట్రంలో ఏ బీసీ మీద కానీ ఎక్కడ వారికి గాయమైతే మాకు నొప్పి కలుగుతుంది తీవ్ర పరిణామాలు ఉంటాయి ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మా బిఆర్ఎస్ పార్టీ బీసీ నాయకుల మీద దాడి జరిగితే మేమందరం ఉన్న తీవ్రంగా పరిగణించి వస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్ ఇస్తున్నారు రేపు ముందుగా రాబోయే కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది మీరు ఇవన్నీ కూడా లెక్క కట్టాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తీవ్రంగా చేస్తున్నాం మా యొక్క బీసీ డెలిగేషన్ ఇక్కడ ముందు నుంచి ఎక్కడ చిన్న ప్రమాదం జరిగిన చిన్న దాడి జరిగిన మా మీద తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిక జరుగుతుంది ముఖ్యమంత్రి గారిని దాడిలే పరిష్కారం అనుకుంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటాం కానీ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా రాష్ట్ర ఇమేజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజు దీంతో పెరుగుతుందా నాశనం అవుతుందా ముఖ్యమంత్రి